వరద బాధితులకు సహాయం చేయడానికి ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని బిషప్ జాన్ ఎస్డి రాజు పిలుపునిచ్చారు. ఏలూరు సిటీ పాస్టర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇటీవల వరదలకు కొల్లేరు గ్రామాలైన మండలంలోని కోమటిలంక, కైకలూరు పరిధిలోని మణుగూరు, ఆనందపురం గ్రామంలో వరదలకు నిరాశ్రులైన ప్రజలకు అసోసియేషన్ ఆధ్వర్యంలో గురువారం నిత్యావసర వస్తువులు అందజేసేందుకు ఏర్పాటు చేసిన వాహనాన్ని మండలంలోని బగ్గయ్యపేటలో షారోన్ ప్రేయర్ ఫెలోషిప్ చర్చి వద్ద జెండా ఊపి ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా జాన్ ఎస్డి రాజు మాట్లాడుతూ వరద బాధితులను ఆదుకునేందుకు సుమారు 600 కుటుంబాలకు అందించేందుకు నిత్యావసర వస్తువులను పంపిణీ చేయనున్నట్లు తెలిపారు. దైవజన సంఘాల సహకారం ఎనలేనిదని అన్నారు. ఈ సందర్భంగా ఆ మూడు గ్రామాల్లో బాధితులను కలిసి నిత్యావసర వస్తువులను అందజేశారు. ఈ కార్యక్రమంలో యోహాన్ తదితరులు పాల్గొన్నారు.
వచ్చారండి వాళ్ళు రెడీగా. అయ్యా.
Of the Holy Spirit.
ఆమేన్.
జై.
అనాథల వలె బ్రతుకుతున్న పరిస్థితులలో ఏలూరు సిటీ పాస్టర్స్ అసోసియేషన్ను ప్రేరేపించి తద్వారా అనేక మంది దైవ సేవకుల ద్వారా ప్రోగు చేయబడినటువంటి సొమ్ముతో ఉంది. దీనికి కారకులైన సిటీ పాస్టర్స్ అసోసియేషన్ మీరు దీవించండి, ఆశీర్వదించండి, కార్యవర్గాన్ని మీరు కాపాడండి. సునామమున వేడుకొని ప్రార్థన చేయుచున్నాము తండ్రి.
ప్రభువుల ప్రభువుకు, త్వరలో రానున్న యేసయ్యకు.
ఇటీవల ఏలూరు పరిసర ప్రాంతాల్లో వచ్చినటువంటి వరద ముంపుకు గురైన కొల్లేరు గ్రామాలలో నిత్యావసర వస్తువుల పంపిణీ కొరకు ఈరోజు ఏలూరు సిటీ పాస్టర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పంపిణీకి మేము బయలుదేరాం. ప్రత్యేకంగా కొల్లేరు గ్రామాలైనటువంటి కోమటిలంక, మండవల్లి మండలంలో ఉన్న మణుగులూరు, ఆనందపురం గ్రామాల్లో చాలా పూర్తిగా వరద నీటితో మునిగిపోయినటువంటి గ్రామాలు అవి. అక్కడ ప్రభునామమును బట్టి ఆ నిత్యావసర వస్తువుల పంపిణీకి వెళ్ళడానికి ఏలూరు సిటీ పాస్టర్స్ అసోసియేషన్ బయలుదేరి వెళుతుంది.
మరి ఆనందపురం గ్రామానికి, మణుగులూరు గ్రామానికి, కోమటిలంక గ్రామానికి నిత్యావసర వస్తువులను సరఫరా చేయడానికి ఏలూరు నగరంలో ఉన్నటువంటి దైవజనులు, సంఘాలు కలిసి ఆర్థికంగా సపోర్ట్ చేయడం ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది.
నిరాశ్రయులకు, నిస్సహాయులకు సహాయం చేయాలని ఏలూరు సిటీ పాస్టర్స్ అసోసియేషన్ తరపున మరి దేవుడు మాకు కృపచూపి అనేక మంది తమ హస్తాలు చాపి సహకరించి మరి ఈనాడు బిషప్ జాన్ ఎస్డి రాజయ్య గారి ఆధ్వర్యంలో ఈ కార్యవర్గం అందరూ కూడా అక్కడికి బయలుదేరి వెళ్ళుచున్నాము.
ఎంతోమంది ప్రజలు ఆహారం లేక, ఉండడానికి ఇల్లు ఇంట్లో ఉండలేక మరి వీధుల్లోకి వచ్చి మరి అనేక రకాలైన బాధలు పడుతూ మరి వారు ఇబ్బంది పడుతుండగా మరి ఏలూరు సిటీ పాస్టర్ అసోసియేషన్ కార్యవర్గము, అలాగే సేవకులు, అలాగే దైవజనులు బిషప్ జానస్తి రాజు గారు, అలాగే గౌరవ అధ్యక్షులు, మరి కార్యవర్గ సభ్యులందరం కూడా ఈ పని కొరకు అనేక రకాలుగా ప్రార్థించి మరి ఈ కార్యక్రమాన్ని రూపొందించాం.